నమస్తే, welcome to B R K. నేను ఝాన్సీ. ఇవాళ మనతో పాటు మన స్టూడియోలో ఉన్నారు life skill trainer speaker Rammohan Navile గారు. మరి సార్ మనతో పాటు ఉన్నారు కాబట్టి మనకున్న డౌట్స్ ఏవైతే ఉన్నాయో అవి సార్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అమ్మ ఝాన్సీరాణి గారు.
సార్, జనరల్గా ఏ వ్యక్తి అయినా సరే అసలు స్ట్రెస్ని తగ్గించుకోవడానికి అంటే ఎలాంటి విధానం మనం పాటిస్తే బాగుంటుంది, ఏం చేస్తే బాగుంటుంది?
మీకు ఎప్పుడైనా stress వస్తుందమ్మా? What is the periodicity? వారానికి ఒకసారి వస్తుందా, నెలకోసారా, రోజుకోసారా?
ఏదైనా మనకు టెన్షన్స్ ఉంటే వస్తుంది, లేకపోతే వర్క్ ఎక్కువైనప్పుడు అరే నాకు గ్యాప్ దొరకట్లేదు మైండ్కి అని ఒక చిన్నపాటి ఆ కైండ్ ఆఫ్ స్ట్రెస్లు ఉంటాయి, చిన్న చిన్నవి.
చిన్న చిన్నవే. ఫియర్, యాంగ్జైటీ, టెన్షన్, stress ఒకటి ముదిరితే ఇంకోటి.
ఓకే
ఊసరవెల్లి తాగి ఊసరవెల్లి రంగులు మారుస్తుంది అంటారు.
okay sir, okay
so ఇది ఒకటి పెరిగి ఇంకో దానికి వస్తుంటుంది.
ఓకే. అంటే ఇంటర్లింక్ ఉంటుందా సార్? ఒకటి వస్తే ఆటోమేటిక్గా ఒకటి వస్తుంది, ఆపకపోతే వచ్చేస్తాయి.
ఉంటుంది ఉంటుంది యా అంటే పెరిగి if you allow it, it grows, it migrates to a higher level.
Okay okay
So nip in the bud అని మనకు ఒక అగైన్ ఇంగ్లీష్ సేయింగ్. అంటే ఆదిలోనే కట్ చేయాలి నా all negative things, all negative and wrong and things అనేసి we to cut it this one.
okay.
Why should we fear? Number one, ఏది జరుగుతుంది జరుగుతుంది, you bear it, you have to bear.
<laughs> అంతే sir.
ఏది జరిగినా బీరింగ్ కెపాసిటీ పెంచుకోవాలి.
ఓకే.
సో ఫియర్ అయ్యి యాంగ్జైటీ, యాంగ్జైటీ జనరల్గా అందరికీ ఉంటుంది, ఎక్కువ తక్కువ అనేది డిఫరెంట్ క్వశ్చన్స్.
ఏదన్నా సడన్గా ఎవరైనా మామూలుగా ఇప్పుడు ఇంటర్వ్యూ రాని వాళ్ళు ఇంటర్వ్యూ చేసేటప్పుడు ఎలా చేస్తానో అని ఒక యాంగ్జైటీ.
అవును, యాంగ్జైటీ, ఎవరన్నా మరణ వార్త వింటే యాంగ్జైటీ, చావు తప్పదు కదా.
రైట్ సార్.
ఎగ్జామినేషన్ హాల్కి లేట్గా పోయినప్పుడు you are not allowed into the examination hall, half an hour ఏదో క్వశ్చన్ టైం కూడా దాటిపోయింది. అయితే కంప్లైంట్కి పోయింది ఏముంది, you write next time, supplementary రాయి, అయిపోయింది కదా.
<laughs>
అయిపోయిన దాని గురించి ఆలోచించి బుర్ర ఖరాబ్ చేసుకోవాల్సిన పని లేదు. యాంగ్జైటీ ఎప్పుడు యాంగ్జైటీ రావద్దు అంటే you should be punctual, you should be disciplined, you should be orderly. O P D, O P D అంటే ఫుల్ ఫామ్ ఏమన్నా any idea with respect to hospital?
No sir. O P D no sir.
O P D, out patient department.
Out patient department.
అంటే వాళ్ళ అడ్మిషన్ ఉండదు, అప్పుడే రాసిస్తారు, పక్కన డిస్పెన్సరీలో మందులు ఇస్తారు, వెళ్ళిపోతారు. అంటే డే పేషెంట్.
ఓకే.
క్లినిక్ అంటారు, క్లినిక్లో.
అదే
నైట్ ఉంటే హాస్పిటల్.
హాస్పిటలైజ్డ్ are
so క్లినిసిషియన్ అంటే డే టైం ఉండే డాక్టర్ని we say clinician, night time ఉంటే we say హాస్పిటాలిస్ట్.
హాస్పిటాలిస్టా? Okay okay
patients ఏమో out patient to in patient.
okay.
So O P D stands for out patient department. My O P D stands for orderliness and punctuality, discipline.
Punctuality.
ఈ మూడు లేని మనిషి he is almost a patient.
అది అవి అటు ఇటు అయినా కూడా కంగారు పడొద్దు, యాంగ్జైటీ రావద్దు.
ఈ మూడు వీడు పేషెంట్ కిందకే లెక్క, రోగి.
Pay okay <laughs> okay okay
ఈ మూడు లేకపోతే your health is not perfect. అంటే particular disease లేకపోయినా lack of these three things itself is a disease.
okay sir okay sir
డిసీజ్కి broad meaning by the word itself is not being at ease is disease.
okay
మీకు ఏదో కలరానో లేకపోతే క్యాన్సర్ అవన్నీ రాక్కర్లా, అవి distant matters. But you are not at ease with yourself, that is a disease. So orderliness is a part of it. మంచిని examination hall మీకు ఎంత దూరంలో ఉంది అనేది చూసుకొని ఎగ్జామినేషన్ కానీ లేకపోతే ఇంటర్వ్యూ కాల్ లెటర్ వచ్చింది, బాంబేలో ఇంటర్వ్యూ ఉంది, ఒకరోజు ముందు పోయి హోటల్లో రూమ్ తీసుకొని ఉండు. నెక్స్ట్ డే ట్రైన్స్ క్యాన్సిల్ కావచ్చు, ఫ్లైట్స్ క్యాన్సిల్ కావచ్చు. Cushion, we use the word cushion, కొంత మార్జిన్, కొంచెం మార్జిన్ కుషన్ పెట్టుకొని ముందే పోయి ఎక్కడుంటే నీకు ఈ టెన్షన్ రాదు కదా.
okay అవును సార్, కరెక్ట్.
అయితే ఒక రకమైన యాంగ్జైటీ నుంచి టెన్షన్ ఇట్లా ముదిరి it may affect your body system.
Okay
ఉన్న సిస్టమ్ కొంచెం డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంది.
okay sir.
టెంపరీగా డిస్టర్బ్ అయితే it will restore అవుతుంది.
ఓకే
కొంచెం లార్జ్ స్కేల్లో అయితే restoration may be problem. So it will be a chronic disorder or the disease.
okay
Chronic chronic లెవెల్కి దీన్ని పోనీయకూడదు మనం.
okay
So that is the secret that it lies దేనమ్మ.
right sir. Okay sir, దీని గురించి చక్కటి విశ్లేషణ ఇచ్చారు sir. Thank you so much.
Right.